ఒక సేవకులకి మీటింగ్ అయిన తర్వాత అంత దూరాన తెరగట్టి భోజనాలు పెడుతున్నారంట సేవకుల వరకు. విశ్వాసులు అందరికీ ఏంటంటే వాళ్ళందరికీ బయట బఫే సిస్టమ్ ఇచ్చేసి వాళ్ళందరూ భోజనం చేస్తున్నారు. సేవకులు కూడా ఎందుకు అలా పెట్టారంటే, సరే పబ్లిక్గా ఉంది చూస్తూ ఉంటే వాళ్ళు తింటారో తినలేరని వాళ్ళ వరకు అలా కట్టారంట. ఈలోపు ఒక వ్యక్తి అంట సేవకులకి ఏం పెట్టారు, అక్కడ ఏం పెడుతున్నారు భోజనాలని ప్లేట్ పట్టుకుని ఎగిరెగిరి చూస్తున్నాడంట. ప్లేట్ పెట్టుకుని తిన్ తినేవాడు తినాలి కదా, తినకుండా ఎగిరెగిరి ఎగిరెగిరి చూస్తున్నాడంట. ఎంత ఎగిరి చూసినా అక్కడ ఉండేది అదే. ఇక్కడ సాంబారే పెడతారు, అక్కడ సాంబారే పెడతారు. కాకపోతే అక్కడ ఏంటంటే ప్రత్యేకంగా వేరేగా సేవకులు కదా అని కొంచెం వేరేగా పెడుతున్నారు అంతే. అయితే ఇంకా కొందరు ఉన్నారంట, ఎగిరెగిరి చూసే గుంపు ఒకళ్ళు ఉంటే వాసన చూసేవాళ్ళు ఉన్నారంట. అక్కడి నుంచి ఏం వాసన వస్తుందని చూస్తుంటే ఎంత వాసన చూసినా అక్కడ నుంచి సాంబారే వస్తుంది. ఈ రోజున మన జీవితంలో ఎదుటి వారికి ఏమొచ్చింది, ఎదుటివారికి ఏం కలిగింది, ఎదుటివారు ఏం సంపాదించారు, యజమాని వాళ్ళకేమి ఇచ్చాడు, యజమాని నాకెంత ఇచ్చాడు అనే దానికంటే కూడా మనము ఇచ్చిన దానిలో ఆరోగ్యం ఇచ్చాడా తృప్తి పడాలి, ఆయుష్ ఇచ్చాడా తృప్తి పడాలి, బిడ్డల్ని ఇచ్చాడా తృప్తి పడాలి, సంఘాన్ని ఇచ్చాడా తృప్తి పడాలి, ప్రతిరోజు దేవుని సన్నిధిలో ప్రార్థించే కృపనిచ్చాడా తృప్తి పడాలి. ఆత్మ సంబంధమైన వరాల చేత మనం అలంకరించబడే వారిగా మన ఆత్మీయ జీవితం అలంకరించబడును గాక. మన ఆత్మీయ జీవితం ప్రతిరోజు వరాల చేత అలంకరించబడాలండి, లోక సంబంధం వాటితో కాదు. ఆత్మీయ వరాల చేత అలంకరించబడాలి. కొందరు ఉంటారు వరహాల చేత అలంకరించబడేవాడు ఉంటారు. మన ఒక రోజున ఒక పెళ్ళికి వెళ్ళాను, మా పిన్నే ఎంత బంగారం అంటే అసలు మామూలుగా కాదు, ఇక్కడ మెడ నిండిపోయింది, మెడకి ఉరితాడేసినట్టుగా ఉంది. ఇక్కడి నుంచి చూస్తే ఇక్కడ వరకు ఎంత బంగారమే మొత్తం, అది ఏదో వరహాలంట. ఎంత బంగారంతో అలంకరించుకున్నా మొహంలో కళ అనిపించలే మా పిన్ని మొహమే. ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నానంటే, ఈ లోక అలంకరణ కాదు మనకు కావాల్సింది, ఆత్మీయ అలంకరణ చేత మనం నింపబడాలి. ఆమేన్ చెప్పండి. ఆత్మీయ అలంకరణతోనంట మన ముఖంలో ఏ రకమైన అలంకరణ చేయపోయినా ముఖం కళకళ కళకళ ఆడిపోతూ ఉంటుంది. కొంతమందిని చూడండి, మీరే అంటారు కదా నల్లగా ఉన్నారు కానండి వాళ్ళ ముఖం కళగా ఉందండి, అసలు నలుపే కానండి ముఖంలో ఎంత చిరునవ్వు ఉందండి. ఈ రోజున మనలో ఒక్క చిరునవ్వు మన ముఖం కళగా మార్చబడ్డానికి తీర్చిదిద్దబడుతుంది. ప్రతిరోజు కూడా మన ముఖాలు ఆత్మీయ అలంకరణ చేత అలంకరించబడును గాక.